వాస్తు విజ్ఞానానికి స్వాగతం అండి. నేను ప్రభాకర్, వాస్తు ప్లానర్. నేను గత ఇరవై సంవత్సరాలకు పైగా వాస్తు పరిశోధనలు చేస్తున్నాను. నా పరిశోధనలో తెలిసిన విషయాల్ని అందరితో పంచుకోవాలనే ప్రధాన ఉద్దేశంతో నేను ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినానండి. ఈ సిరీస్ మొదలు పెడదాము అని చెప్పి నేను ఫస్ట్ వీడియో అండి ఈ సిరీస్లో. ఈ వచ్చేసి ఈ సిరీస్ కొనసాగుతుందండి. ఈ ఈరోజు వచ్చేసి మనం మాట్లాడుకునే అంశం వచ్చేసి దిక్కులు, మూలలు, ఉచ్చ నీచాల గురించి మాట్లాడుకుందాము. రాబో వీడియోల్లో ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క వీడియోగా కంటిన్యూగా చేద్దామండి. ఈరోజు వచ్చేసి దిక్కులు, మూలలు. దిక్కులు అంటే ప్రధానంగా నాలుగు దిక్కులు అండి, మూలలు నాలుగు. దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. ఇప్పుడు ఇది సూర్యుని సూర్యుడు ఉదయిస్తాడు కదండి, సూర్యుని వైపు తిరిగి నిలబడితే మనము మనకు ఎదురుగా ఉండేది తూర్పు అండి, మనకు వెన వెనక వైపు ఉండేది పడమర, మనకి ఎడమ చేతి వైపు ఉండేది ఉత్తరము, కుడి చేతి వైపు ఉండేది దక్షిణం అండి. ఇవి నాలుగు దిక్కులు. నేను తూర్పు ఈ వైపు ఎందుకు వేసినానంటే, ఇప్పుడు మన ఇండియా మ్యాప్ తీసుకున్నప్పుడు పైన హిమాలయాలు ఉంటాయండి. ఇండియా మ్యాప్ పైన వచ్చేసి ఉత్తరం అండి. ఇది ఇక్కడ హిమాలయాలు ఉంటాయి. దక్షిణం వచ్చి హిందూ మహాసముద్రము, తూర్పు వచ్చేసి బంగాళాఖాతము, పడమర అరేబియా మహాసముద్రం అండి. ఇది ఇండియా మ్యాప్కి ఎట్లా వేసుకుంటారో అట్లా గీసినాను ఇది. ఇప్పుడు మనం నేను తూర్పు ఈ వైపు వేస్తానండి ఎప్పుడు డ్రాయింగ్ వేసినా కూడా మీరు ఇది గమనించండి. నేను ఇప్పుడు ఒక ప్లాట్ అనుకోండి, ఇది ప్లాట్ తీసుకున్నాను. స్క్వేరా రెక్టాంగిలా ఎట్లనే తీసుకోవచ్చండి, అంటే చతురస్రమా దీర్ఘ చతురస్రమా. ఇప్పుడు నేను చతురస్రం తీసుకున్నాను. దీన్ని నాలుగు భాగాలు చేస్తే నాలుగు భాగాలు చేసినానండి. ఇది అంటే అడ్డంగా నిలువుగా గీత గీసినాను. గీసినప్పుడు ఈ ఈ తూర్పు పడమర ఉత్తరము దక్షిణం కదా, ఈ దీంట్లో వచ్చేసి ఈ తూర్పును దక్షిణం కలిసే మూలని ఆగ్నేయం అంటారు, దక్షిణము పడమర కలిసే మూలని నైరుతి అంటారు, ఈ పడమర ఉత్తరం కలిసే మూలని వాయువ్యము అంటారు, తూర్పు ఉత్తరం కలిసే మూలని ఈశాన్యము అంటారండి. ఇవి నాలుగు దిక్కులు. దీంట్లో కూడా తూర్పు వైపు తీసుకున్నప్పుడు ఈ దక్షిణం వైపు వస్తుంది చూడండి, తూర్పు వైపు దక్షిణం వైపు వచ్చిండేది వచ్చేసి తూర్పు ఆగ్నేయం అండి. ఈ ఉత్తరం వైపు వచ్చేది తూర్పు భాగంలో ఉత్తరం వైపు వచ్చేసి తూర్పు ఈశాన్యం అంటారండి. ఉత్తరం తీసుకున్నప్పుడు ఉత్తరము ఈ తూర్పు వైపు వచ్చే భాగాన్ని ఉత్తర ఈశాన్యము అంటారండి. ఈ పడమర వైపు వచ్చే భాగాన్ని ఉత్తర వాయువ్యము అంటారండి. ఈ దక్షిణం వైపు ఈ దక్షిణం వైపు తీసుకున్నప్పుడు మనము తూర్పు వైపు వచ్చే ఈ సగభాగాన్ని దక్షిణ ఆగ్నేయము అంటారండి. ఈ పడమర వైపు వచ్చే సగభాగాన్ని దక్షిణ నైరుతి అంటారండి. ఈ పడమర భాగంలో తీసుకున్నప్పుడు సగభాగము ఈ